Hello friends, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో కొలతలతో chikkudukaya nilva pachadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించే విధంగా ఇదే కొలతలతో చేసి చూడండి. ఇలా చేసిన పచ్చడి 3-4 నెలల వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా నోరూరించే chikkudukaya nilva pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అర కేజీ వరకు చిక్కుడుకాయలు తీసుకుని బాగా కడిగి తడి లేకుండా పొడిగుడ్డతో తుడిచి అరగంట వరకు ప్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇక్కడ మనం పచ్చడి పెట్టడానికి నార్మల్గా కూరల్లో వాడే చిక్కుడుకాయలు కాకుండా ఇలా పాదుని కాసే పొట్టు చిక్కుడుకాయలు అయితే మనకు పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకవేళ ఈ చిక్కుడుకాయలు లేవంటే కనుక ఈ ప్లేస్లో మనం నార్మల్గా కూరల్లో వాడే చిక్కుడుకాయలనైనా తీసుకోవచ్చు. అవి తీసుకుంటే కనుక లేతగా ఉన్న కాయలు కాకుండా లోపల గింజలు కొంచెం పెద్దగా ఉండే ముదురు చిక్కుడుకాయలను అయితే తీసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయల్ని వీడియోలో చూపించే విధంగా అటు ఇటు ఉన్న ఈసిల్ని కూడా తీసేసి ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తీసుకున్న అర కేజీ చిక్కుడుకాయలకి ఒక గిన్నె తీసుకుని ఒక గుప్పెడు చింతపండుని తీసుకోవాలి. అంటే 125 గ్రాముల వరకు కొత్త చింతపండుని తీసుకోవాలి. అదే మనం పులుపు ఎక్కువ ఉన్న చింతపండు తీసుకుంటే కనుక 100 గ్రాముల వరకు చింతపండుని తీసుకుని ఒక కప్పు వరకు నీళ్ళను మరగబెట్టుకుని వేసుకుని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పై ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ మారుతూ కమ్మటి వాసన వచ్చేటప్పుడు మరొక గిన్నెలోకి తీసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ గ్యాస్ పై పెట్టి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. అంటే 250 గ్రాముల వరకు వేరుశనగ నూనె వేసుకుని లైట్గా వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవిన తర్వాత మనం ముందుగా తీసుకున్న చిక్కుడుకాయలను వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 5-6 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ పూర్తిగా ఫ్రై చేసుకోకుండా ఒక 40-50% వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి చిక్కుడుకాయలు లైట్గా పచ్చి ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ చూపించే విధంగా ఇలా 5-6 నిమిషాలు వేగిన తర్వాత ఆయిల్లో సెపరేట్ చేసి మరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా చిక్కుడుకాయ ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకున్నాక పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకుని ప్యాన్లో ఉన్న ఆయిల్లో 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పచ్చళ్ళలోకి పోపు పెట్టుకోవడం కోసం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 5-6 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 20 వరకు వెల్లుల్లి రేకలను తీసుకుని పైనున్న పొట్టును తీసుకుని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనం వెల్లుల్లి రేకల్ని వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. లైట్గా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న చిక్కుడుకాయ ముక్కల్లోకి వేసుకుని ఇప్పుడు ఇదే ప్యాన్ గ్యాస్ పై పెట్టి 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అంటే మనం ఇందాక చిక్కుడుకాయ ముక్కలు వేపిన తర్వాత ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకున్నాం కదా, ఆ ఆయిల్ని కూడా వేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని చిక్కగా గుజ్జులా తీసుకుని ఇక్కడ చూపించే విధంగా ఆయిల్లోకి తీసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జుని పూర్తిగా తీసుకున్నాక మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అంటే కనీసం ఒక 5-10 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి చింతపండు రసంలో ఉన్న నీరు మొత్తం పూర్తిగా ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూపించే విధంగా చింతపండు గుజ్జులో ఉన్న నీరు మొత్తం ఎగిరిపోయి ఇలా ఆయిల్లో ఉడికేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక పచ్చడి కలుపుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్న chikkudukaya ముక్కలు అలాగే తాలింపు వేసుకుని అలాగే ముందుగా ఉడికించుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. అలాగే 3/4 కప్పు వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. అంటే 80 గ్రాముల వరకు కారాన్ని వేసుకుని అలాగే పావు కప్పు వరకు సాల్ట్ని కూడా తీసుకోవాలి. అంటే 6 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకుని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మెంతులు ఆవాలు పొడిని కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చడిని బాగా కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయింది లేనిది చూసుకుని సరిపోతే గనక మరి కొంచెం సాల్ట్ని వేసుకుని కలుపుకోవాలి. అంతే, chikkudukaya nilva pachadi అయితే రెడీ అయిపోయింది. ఇలా కలిపిన పచ్చడిని వెంటనే స్టోర్ చేసుకోవడం కంటే మూత పెట్టి 2 రోజుల పాటు ఊరబెట్టుకోవాలి. అలా ఊరబెట్టుకోవడం వల్ల ఉప్పు కారం పులుపు chikkudukaya ముక్కలకి బాగా పడుతుంది. ఇలా 2 రోజులు అయ్యేసరికి పచ్చడి పైన ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు మరొకసారి కలుపుకుని గాజు సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నామంటే మనకి పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇలా చేసిన పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టామంటే 4-5 నెలల వరకు పాడవకుండా ఉంటుంది. అదే బయట పెట్టామంటే 2-3 నెలల వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.